ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాడు. ఆయన దృష్టికి అందరూ జీవిస్తూ ఉన్నారు. జాగ్రత్తగా విందాం. యేసు క్రీస్తు ఇక్కడ చెప్తున్న మాట, పొదను గురించిన భాగంలో ప్రభు ఇట్లా అన్నాడు కదా, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అన్నాడు కదా. అంటే అబ్రహాము చనిపోయాడు అని మనం అనుకుంటున్నాం, కానీ దేవుని దృష్టిలో అబ్రహాము జీవిస్తూ ఉన్నాడు. ఇస్సాకు చనిపోయాడు అని మనం అనుకుంటున్నాం, కానీ దేవుని దృష్టిలో ఇస్సాకు జీవిస్తూనే ఉన్నాడు. యాకోబు మన దృష్టిలో చనిపోయాడు అని మనం అనుకుంటున్నాం, కానీ దేవుని దృష్టిలో యాకోబు జీవించే ఉన్నాడు. అందుకనే దేవుడు అక్కడ మాట్లాడుతూ ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాడు. సజీవులకు మాత్రమే ఆయన దేవుడు, మృతులకు దేవుడు కాదు అని చెప్తున్నాడు. ఎవరు సజీవులు, ఎవరు మృతులు ఈరోజు మనం తెలుసుకుందాం. నిజంగా మనం సజీవులమా మృతులమా? దేవుడు సజీవులకు మాత్రమే దేవుడు. నీవు సజీవుడవైతే ఆయన నీకు దేవుడు. నీవు చచ్చిన వాడివైతే, మృతుడవైతే ఆయన నీకు దేవుడు కాడు, కానేరడవిక. జాగ్రత్తగా చూద్దాం. చాలామంది ఈ లోకంలో మనం ఏమనుకుంటామంటే, మనం మాట్లాడుతున్నాం కాబట్టి నేను బ్రతికే ఉన్నాను, గాలి పీల్చుకుంటున్నాను కాబట్టి నేను బ్రతికే ఉన్నాను, శ్వాస ఉంది కాబట్టి బ్రతికే ఉన్నాను, నాడి కొట్టుకుంటుంది కాబట్టి బ్రతికే ఉన్నాడు అని ఇట్లాగా ఈ లోక సంబంధమైన శరీరాన్ని బట్టి బ్రతికి ఉన్నామా చనిపోయామా అనేది మనం డిసైడ్ చేస్తూ ఉంటాం. డాక్టర్ చూడండి, ముందు చేయి పట్టుకుంటాడు, నాడి పనిచేస్తుందంటే ఆ బ్రతికే ఉన్నాడు. గుండె చూస్తాడు, గుండె కొట్టుకుంటుందంటే బ్రతికే ఉన్నాడు. లేదా ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తాడు, శ్వాస ఆడుతుంది, బ్రతికే ఉన్నాడు. ఇట్లాగా ఈ లోకంలో మనిషి శారీరకంగా బ్రతికే ఉన్నాడు అని చెప్పడానికి ఎన్నో సూచనలు మనం చూపిస్తూ ఉంటాం. కానీ దేవుడు మాట్లాడుతుంది శరీర సంబంధమైన ఈ బ్రతుకు గురించి కాదు, ఆత్మ సంబంధంగా బ్రతకటం గురించి చెప్తున్నాడు.
ఆత్మ సంబంధంగా బ్రతకడం అంటే ఈ లోకంలో రెండు రకాలుగా మనుషులు బ్రతుకుతారు. ఒకటి శరీర సంబంధంగా బ్రతికేవాళ్ళు, రెండు ఆత్మ సంబంధంగా బ్రతికేవాళ్ళు. మళ్ళీ చెప్తున్నాను, మనుషులు ఈ లోకంలో రెండు రకాలుగా జీవిస్తూ ఉంటారు. ఒకటి శరీర సంబంధంగా బ్రతికేవాళ్ళు, రెండు ఆత్మ సంబంధంగా బ్రతికేవాళ్ళు. శరీర సంబంధంగా బ్రతకడం అంటే ఆత్మతో సంబంధం లేదు, ఇక ఆత్మ చచ్చిపోయి ఉంటుంది, మనిషి మాత్రమే శరీరంతో బ్రతుకుతూ ఉంటాడు. ఆత్మ సంబంధంగా బ్రతకడం అంటే ఆత్మలో ఆ మనిషి ఎప్పుడూ జీవించే ఉంటాడు, సజీవుడుగా ఉంటాడు. మరి దేవుని దృష్టిలో ఎవరు చనిపోయినట్లు, ఎవరు బ్రతికి ఉన్నట్లు? ఈ మాటలు వింటున్న నీవు కానీ నేను కానీ అసలు నీవు చనిపోయి ఉన్నావా, బ్రతికున్నావా? మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో నువ్వు చనిపోయావా బ్రతికున్నావా అని చెప్పడానికి సూచన ఏంటి? నువ్వు ధైర్యంగా నేను బ్రతికే ఉన్నానండి అని నువ్వు చెప్పడానికి దేన్ని ఆధారం చేసుకొని చెప్తావు? ఒకసారి చూద్దాం. తప్పిపోయిన కుమారుడు ఉపమానం మనకు బాగా తెలుసు. ఆ తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో తండ్రి తప్పిపోయి తిరిగి వచ్చిన తన చిన్న కుమారుడిని గురించి మాట్లాడుతూ ఒక మాట అంటాడు అక్కడ. ఆ మాట చదువుదాం. లూకా సువార్త 15వ అధ్యాయం 24 వచనం చదువుతున్నాం.
ఈ నా కుమారుడు చనిపోయి మరల
ఈ నా కుమారుడు చనిపోయి మరల బ్రతికెను, తప్పిపోయి దొరికెను అని చెప్పాడు.
తప్పిపోయి దొరికి
ఎవరు ఈ మాట చెప్పారు? తండ్రి చెప్పాడు. ఏమని చెప్తున్నాడు? ఈ నా కుమారుడు అంటే ఎవరి గురించి? చిన్న కుమారుణ్ణి ఉద్దేశించి చెప్తున్నాడు. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు. జాగ్రత్తగా చూడండి, తండ్రి తన కుమారుడు గురించి వాడిన మాటలు. మొదటిది ఏం వాడుతున్నాడు? ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు. చనిపోయి బ్రతికాడా? ఎప్పుడు చచ్చిపోయాడు అసలు? చిన్న కుమారుడు ఎప్పుడు చనిపోయాడు? మనం ఆలోచిద్దాం కాసేపు. చిన్న కుమారుడు చనిపోయాడు అసలు? మనకు బాగా తెలిసిన ఆ కథలో ఏం జరిగింది? మనకు తెలిసిన ఆ తప్పిపోయిన కుమారుడు ఉపమానం కథలో మనకేం తెలుసు? ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. చిన్నవాడు తండ్రితో పోట్లాడి, నాన్న నా ఆస్తిలో నాకు కావలసిన వాటా ఇస్తావా లేదని అడిగి తన ఆస్తి అంతా సమకూర్చుకొని దూరదేశానికి ప్రయాణమైపోయాడు. అక్కడ దుర్వ్యాపారం వలన, అంటే త్రాగుడే కానివ్వండి, వ్యభిచారమే కానివ్వండి, తర్వాత జోదమే కానివ్వండి, అట్లాంటి దుర్వ్యసనం వలన, దుర్వ్యాపారం వలన తన ఆస్తి పాడు చేసుకున్నాడు. చివరికి స్నేహితులందరూ ఎటులటు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒంటరిగా మిగిలాడు, దిక్కులేని వాడిగా ఉన్నాడు. ఆకలి బాధకు తట్టుకోలేక ఆ దేశంలోనే ఒక పనివాడిగా చేరాడు ఒక ఆయన దగ్గర.
అతను తన పందుల్ని మేపడానికి పొలంలోకి పంపించాడు. ఆ పందులు పొట్టు తింటా ఉన్న ఆ సమయంలో ఆకలి బాధకు తట్టుకోలేక కనీసం ఆ పొట్టుతోనైనా సరే కడుపు నింపుకుందాం అనుకున్నాడు. అది కూడా కుదరలేదు. అప్పుడు తండ్రి గుర్తొచ్చాడు. తండ్రి, నా తండ్రి దగ్గర చాలామంది కూలి వాళ్ళకు అన్నం సమృద్ధిగా ఉంటుంది, ఇక్కడ నేనైతే ఆకలితో చచ్చిపోతున్నాను. నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళ్ళి నా తప్పు ఒప్పుకుంటా. తండ్రి, నేను నీకు విరోధంగా పాపం చేశా, పరలోకానికి విరోధంగా పాపం చేశా, ఇక నీ కొడుకును అనిపించుకోవడానికి నాకు యోగ్యత లేదు, ఇక నీ కొడుకుల్లో కాదు కానీ నీ కూలి వాళ్ళలో ఒకటిగా పెట్టుకో అని చెప్దామని బయలుదేరాడు. వాడు దూరంగా ఉండగానే తండ్రి వాడిని చూశాడు, పరిగెత్తుకుని వచ్చాడు, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, లోనికి ఆహ్వానించి తీసుకెళ్ళాడు. ఇది జరిగింది. మరి ఈ మధ్యలో చిన్న కుమారుడు ఎక్కడ చనిపోయాడు? చనిపోలేదు కదా. మరి తండ్రి ఏమంటున్నాడు ఇక్కడ 23వ వచనంలో? ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు. ఎప్పుడు చనిపోయాడు? ఎప్పుడు చనిపోయాడంటే ఎప్పుడైతే తండ్రి దగ్గర నుంచి దూరం అయిపోయాడో అప్పుడే తండ్రి దృష్టిలో కుమారుడు చచ్చినవాడు. మీకు అర్థమవుతుందండి? ఒక మనిషి ఎప్పుడైతే దేవుని నుంచి దూరమైపోయాడో అప్పుడు ఆ మనిషి దేవుని దృష్టిలో చచ్చిన వాడి కిందే లెక్క, చనిపోయిన వాడే. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. నీవు చనిపోయి ఉన్నావా, బ్రతికే ఉన్నావా? దేవునికి దూరంగా నువ్వు ఉన్నావు అంటే నీవు చనిపోయే ఉన్నావు అని అర్థం. లేదు, నేను దేవునికి దగ్గరగా ఉన్నాను, దేవునితో సహవాసంలో ఉన్నాను అని నీవు గనక నమ్మక ఉంటే, అంటే ఆ ధైర్యం నీకుంటే నీవు సజీవుడివే, జీవిస్తూ ఉన్నవాడివే. ఇప్పుడు చూడండి, తండ్రి ఏమంటున్నాడు తన కొడుకు గురించి? ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు. ఎప్పుడు చనిపోయాడు? ఎప్పుడైతే తండ్రి నీవు నాకు అక్కర్లేదు అని చెప్పేసి తండ్రి నుంచి దూరంగా పోయాడో అప్పుడే తండ్రి దృష్టిలో కుమారుడు చనిపోయాడు. మళ్ళీ ఎప్పుడైతే తండ్రి నీవు నాకు కావాలి అనుకొని మళ్ళీ తిరిగి వచ్చి తండ్రికి దగ్గరికి చేరాడో అప్పుడు మరలా బ్రతికాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి నీవు దూరంగా ఉంటే గనక నీవు చనిపోయిన కింద లెక్కే. దేవునిలో నువ్వు ఉంటే గనక నీవు బ్రతికి ఉన్నట్లే లెక్క.
మీకు అర్థమైందండి? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం చెట్లు పెంచుతున్నాం, మొక్కలు పెంచుతున్నాము. ఆ చెట్లు ఎక్కడి నుంచి పుడతాయి? భూమిలో నుంచే పుడతాయి. ఎవరు భూమిలో నుంచి పుట్టాలని చెప్పారు? దేవుడే చెప్పాడు. దేవుడు చెట్లు మొలిపించాలి అనుకున్నాడు. అప్పుడు భూమికి ఆజ్ఞాపించాడు. భూమిలో నుంచి భూమి సకల విధములైన విత్తనాలు ఇచ్చే చెట్లను భూమి మొలిపించును గాక అని పలికాడు. అంతే, భూమిలో నుంచి చెట్లు అట్లాగా పుట్టుకొచ్చేసాయి. భూమి చెట్లను మొలిపించింది. విత్తనాలు వేసిన తర్వాత కాదు, చెట్లే వచ్చేసినాయి మొట్టమొదటిసారిగా. చాలామంది దీన్ని విత్తనం ముందా చెట్టు ముందా అని అడిగే వాళ్ళు ఉంటారు. విత్తు ముందా చెట్టు ముందా అంటే నువ్వు చెట్టే అన్నావు అనుకో, ఆ విత్తు లేకుండా చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది? లేదు విత్తే అన్నావు అనుకో, ఆ చెట్టు లేకుండా విత్తు ఎక్కడి నుంచి వచ్చింది అని ఎట్లాగా అడిగేవాళ్ళే. ఎట్లాంటి ప్రశ్నలకు సరి అయిన సమాధానం మనకు బైబిలే చెప్తుంది. మొట్టమొదటిసారిగా దేవుడు ఈ భూమి మీద భూమిలో నుంచి చెట్లు మొలిపించును గాక అన్నాడు. అంటే భూమి తనంతట తాను చెట్లు మొలిపించేలాగా దేవుడు ఆజ్ఞాపించాడు. కాబట్టి మొట్టమొదటగా వచ్చింది ఏమిటి? చెట్టే వచ్చింది. ఆ తర్వాత చెట్టు నుంచి విత్తనం వచ్చింది. ఆ విత్తనం నుంచి మరలా చెట్టు వచ్చింది. కాబట్టి విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు? చెట్టే ముందు. కాబట్టి అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి జాగ్రత్తగా చూడండి, ఈ చెట్లు మొదట ఎక్కడి నుంచి వచ్చాయి? భూమిలో నుంచి వచ్చాయి. ఒక మాటలో చెప్పాలంటే భూమే చెట్లుని పుట్టించింది. ఈ మనం గనక చెట్లను భూమి నుంచి వేరు చేస్తే ఏం జరుగుద్ది చెప్పండి? ఏం జరుగుద్ది? ఆ చెట్లు వేర్లన్నీ ఎండిపోతాయి, అది చచ్చిపోతుంది. అంటే భూమి ద్వారా కలిగింది చెట్టు. భూమి నుంచి వేరైనప్పుడు ఆ చెట్టుని ఏమంటాం? చచ్చిన చెట్టు అంటాం, ఎండిపోయిన చెట్టు అంటాం. అంటే దేని నుంచి అయితే అది కలిగిందో దాని నుంచి అది సపరేట్ అయితే, వేరు పడితే అది చచ్చిన దాని కిందే లెక్క. అవునా కాదా? రైట్. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, సముద్రంలో చేపలు కానీ నీటిలో చేపలు కానీ వీటన్నిటినీ దేవుడు పుట్టించాలి అనుకున్నాడు. అలా అనుకున్నప్పుడు దేనికి ఆజ్ఞాపించాడంటే సముద్రాలు జలములకు ఆజ్ఞాపించాడు. జలములు సమృద్ధిగా పుట్టించును గాక. మత్స్యములని వీటన్నిటినీ కూడా జలములు అంటే నీళ్లు సమృద్ధిగా పుట్టించును గాక అన్నాడు దేవుడు. వెంటనే ఆ జలముల్లో నుంచి ఆ నదులు, చెరువులు, కాలువలు, సముద్రాలు వీటన్నిటిలో నుంచి ఈ చేపలు అంటే నీళ్ళే వాటిలో నుంచి చేపలను పుట్టించేసాయి మొట్టమొదటిగా. తర్వాత మళ్ళీ ఆ చేపలు గుడ్లు పెడితే ఆ గుడ్ల నుంచి మళ్ళీ చేపలు వచ్చాయి, అది వేరే విషయం.
మొట్టమొదటిసారిగా ఆ మత్స్యములు అంటే చేపలు, జలచరాలు ఎక్కడి నుంచి వచ్చాయి? జలములే పుట్టించాయి. ఒకవేళ జలములే పుట్టించిన ఆ చేపల్ని నీళ్ళలో ఉన్నంత కాలం అవి బ్రతికే ఉంటాయి, అవునా కాదా? చేపల్ని నీటి నుంచి వేరు చేస్తే చెప్పండి ఏమవుద్ది? అవి చచ్చిపోతాయి. మీకు అర్థమైందండి? చెట్లు భూమి నుంచి పుట్టాయి, భూమి నుంచి వేరైతే చచ్చిన వాటి కిందే లెక్క. అలాగే చేపలు నీటి నుండి పుట్టాయి, నీటి నుండి వాటిని వేరు చేస్తే అవి చచ్చిపోతాయి. మరి మనిషిని చేసేటప్పుడు దేవుడు ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మనిషిని చేద్దామనుకున్నప్పుడు ఏ జంతువుకో లేకపోతే కోతి నుండి పుట్టును గాక అనలేదు. మీకు బాగా తెలుసా, డార్విన్ సిద్ధాంతం ఉంటుంది. కోతి నుంచే మనిషి వచ్చాడనేది ఒక సిద్ధాంతం. సిద్ధాంతమే, నిజం కాదు. సిద్ధాంతం వేరు, నిజం వేరు. సిద్ధాంతం అంటే అది నా ఊహల్లో నుంచి వచ్చింది, అది నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మరి అది నిజం అవ్వాలంటే దానికి నిరూపణ ఉండాలి, ప్రూఫ్ ఉండాలి. ప్రూఫ్ ఉంటే అది నిజమే అని మనం నమ్ముతాం. ప్రూఫ్ లేనప్పుడు ఆ సిద్ధాంతం సిద్ధాంతం లాగానే ఉంటుంది తప్ప నిజమైతే కాదు. మళ్ళీ చెప్తున్నా ఈ మాట, డార్విన్ సిద్ధాంతమే, అది నిజం కాదు. అది ప్రూఫ్ అయితే, నిరూపణ అయితే అది నిజమయ్యేది. కానీ డార్విన్ సిద్ధాంతాన్ని తీసుకొని నిరూపించిన వాళ్ళు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరు. ఏం చెప్పాడు డార్విను? ముందు కోతి ఉండేది తోకేసుకొని, ఆ తర్వాత కొంతకాలానికి తోక కాస్త పోయి చింపాంజీ లాగా వచ్చింది అదే కోతి. ఆ చింపాంజీ కాస్త ఆ ఒంటి మీద ఉన్న ఆ రోమాలు అవన్నీ వెళ్ళిపోయి చివరికి ఇట్లా నిలబడి చేతులు వచ్చేసి మనిషిలాగా మారాడు. ఈ రకంగా మానవ పరిణామం అనేది వచ్చింది అని చెప్పుకుంటూ వచ్చాడు. దానికి ఏమైనా ప్రూఫ్ ఉందా? లేదు. ఎవరైనా ఒక కోతిని తీసుకొని కొంతకాలం దాన్ని అబ్జర్వేషన్లో పెట్టి చింపాంజీగా మారటం చూసారా? చూడలా. పోనీ చింపాంజీని తీసుకొని దాన్ని అబ్జర్వేషన్లో పెట్టి ఆ చింపాంజీ కాస్త మనిషిలాగా మారింది ఏమన్నా చూసారా? చూడలా. అంటే దానికి ప్రూఫ్ లేదు, కేవలం ఒక ఊహ, సిద్ధాంతం అంతే, నిజం కాదు. కానీ మానవుడు ఎట్లా వచ్చాడు అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఊహించుకున్నారు. అట్లాగే ఈ డార్విన్ కూడా ఊహించుకొని బహుశా ఇట్లా కోతి నుంచి వచ్చి ఉండొచ్చు అని ఒక సిద్ధాంతం చూపించాడు. అదైతే నిజం కాలేదు, కాదు కూడా ఇప్పటికీ. కానీ మానవుడు ఎలా వచ్చాడు అనేది బైబిల్ మనకు స్పష్టంగా చెప్తుంది. ఎలా వచ్చాడు? దేవుడు మొట్టమొదటిగా మానవుణ్ణి చేద్దాము అనుకున్నప్పుడు తనలోనే తాను మాట్లాడుకున్నాడు, తనతోనే తాను మాట్లాడుకున్నాడు. మీకు అర్థమైందండి? మొక్కల్ని చేద్దామనుకున్నప్పుడు ఎవరితో మాట్లాడాడు? భూమితో మాట్లాడాడు, భూమి మొలిపించాలని. మరి చేపలను చేద్దామనుకున్నప్పుడు ఎవరితో మాట్లాడాడు? జలములతో, అంటే జలములు పుట్టించాలని. మరి మనిషిని చేద్దామనుకున్నప్పుడు ఎవరితో మాట్లాడాడు? తనతోనే తాను మాట్లాడుకున్నాడు. మానవులను మనము చేద్దాము, మన పోలిక చొప్పున మన స్వరూపంలో నరుణ్ణి చేద్దాము అనుకున్నాడు. అంటే నరుడు ఎవరిలో నుంచి ఉద్భవించాడు? దేవునిలో నుంచి. మీకు అర్థమైందండి? చెట్టు యొక్క పుట్టుకకు ఆధారం ఎవరు? భూమి. దాని నుంచి సపరేట్ అయితే అది చనిపోయినట్లే. మరి చేపల యొక్క పుట్టుకకు ఆధారం ఏమిటి? నీళ్లు. నీటిలో నుంచి అవి బయటకు వస్తే అవి కూడా చచ్చినట్లే. మరి మానవుని యొక్క పుట్టుకకు ఆధారం ఎవరు? దేవుడు. అంటే మనిషి దేవునిలో ఉన్నంత కాలం సజీవుడుగానే ఉంటాడు. ఎప్పుడైతే మనిషి దేవుని నుండి వేరుపడతాడో అప్పుడు మనిషి చచ్చిన వాడి కిందే లెక్క. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. నీ గుండెల మీద చేయి వేసుకో. నేను నిజంగా సజీవుణ్ణేనా లేదా చచ్చిన వాడిలాగానే ఉన్నానా అని ఒక్కసారి ఆలోచించుకో. నీవు దేవునిలోనే ఉన్నావు, దేవునితోనే ఉన్నావు అంటే నీవు సజీవుడివే. అలా కాదు, దేవుని నుంచి నువ్వు సపరేట్ అయిపోయి దేవునితో నీకు అసలు ఏ సంబంధం లేకుండా, ప్రార్థనే లేకుండా, సహవాసం లేకుండా నువ్వు దేవునికి వేరుగా ఉన్నావంటే నీవు చచ్చిన వాడివే, మృతుడివే. మీకు అర్థమైందండి ఈ మాట? మృతుడివే. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలోనికి వద్దాం. లూకా సువార్త 20వ అధ్యాయం 37, 38 వచనాల్లో ప్రభు ఏమంటున్నాడు? పొదను గురించిన భాగంలో ప్రభువు అంటే దేవుడు, నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని చెప్తూ వచ్చాడు. జాగ్రత్తగా చూడండి. మోషే ఒక పొదను చూశాడు. అది ఎంతసేపటికి మండుతూనే ఉంటుంది కానీ కాలిపోవట్లేదు. ఇదేంటి చాలా వింతగా ఉంది. ఇప్పటి వరకు చాలా పొదలు చూశాను నేను ఈ కొండ మీద. అంటే అప్పుడప్పుడు కొండ మీద రాళ్ళు రాళ్ళు డొల్లిపడి నిప్పులు వస్తాయి. ఆ నిప్పుల వల్ల అక్కడున్న ఎండుగడ్డి తగలబడిపోయి అక్కడ నుంచి అట్లాగా మండుతూ పోతూ ఉంటుంది. ఆ రకంగా అడవుల్లో కూడా కొండల మీద కూడా నిప్పులు వచ్చేసి తగలబడుతూ ఉంటాయి అడవులు. అట్లాంటిది మోషే ఎప్పుడు గొర్రెలు కాసుకునేవాడు కాబట్టి ఎప్పుడు ఎట్లాంటిది చూస్తూనే ఉండేవాడు. అన్నీ తగలబడిపోతే కాసేపటికి బూడిదైపోతూ ఉంటుంది. కానీ మోషే చూస్తూనే ఉన్నాడు, ఆ పొద మండుతూనే ఉంది కానీ కాలిపోవట్ల.
ఏంటిది చాలా వింతగా ఉంది అనుకొని దగ్గరికి వెళదామని వెళ్ళబోయాడు. వెంటనే ఆ పొదలో నుంచి దేవుడు మాట్లాడాడు, మోషే, నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని అక్కడ పొదను గురించిన భాగంలో మోషేతో దేవుడు మాట్లాడాడు. ఇక్కడ యేసు ప్రభు ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాడు. మళ్ళీ చెప్తున్నా, ఏమంటున్నాడు యేసు ప్రభు? దేవుడు సజీవులకే దేవుడు, చచ్చిన వాళ్ళకు ఆయన దేవుడు కాదు, మృతులకు ఆయన దేవుడు కాదు. మరి నేను అబ్రహాము దేవుణ్ణి అన్నాడు కదా, అంటే అబ్రహాము జీవిస్తూనే ఉన్నాడు. ఇస్సాకు దేవుణ్ణి అన్నాడు కదా, ఇస్సాకు కూడా జీవిస్తూనే ఉన్నాడు. యాకోబు దేవుణ్ణి అన్నాడు కదా, యాకోబు కూడా జీవిస్తూనే ఉన్నాడు. అంటే ఆయన దృష్టిలో వీళ్ళందరూ కూడా ఎట్లాంటి వాళ్ళు? సజీవులు. ఆయన సజీవులకే దేవుడు, మృతులకు దేవుడు కాదు. అంటే ఎవరైతే దేవునితో సహవాసం కలిగి ఉంటారో వాళ్ళు దేవుని దృష్టిలో ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా సజీవులే. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ లోకంలో శరీర సంబంధంగా శరీరాన్ని, ఈ తనువుని చాలించవచ్చు కాక, కానీ విశ్వాసంతో దేవునితో సహవాసంలో ఉన్న నీవు ఈ శరీరంలో ఉన్న శరీరం వదిలివేసినా సరే దేవుని దృష్టిలో నువ్వు ఎప్పుడూ కూడా సజీవుడివే. మీకు అర్థమైందండి ఈ మాట? దేవుని దృష్టిలో నువ్వు ఎప్పుడూ సజీవుడివే. ఎప్పుడు? విశ్వాసంతో నీవు ఆయనతో సహవాసంలో ఉన్నంతకాలం, ఈ లోకంలో ఉన్న శరీరంతో ఉన్నంతకాలం సజీవుడివే దేవుని దృష్టిలో. శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత కూడా దేవుని దృష్టిలో నువ్వు ఎట్లాంటి వాడివి? సజీవుడివే, ఎల్లప్పుడూ జీవిస్తూనే ఉన్నవాడివి. ఇక నీకు చావు అనేది లేదు. అంటే ఏంటండి? శరీర సంబంధమైన చావు కాదు, ఇక ఆత్మ సంబంధంగా నీకు చావు అనేది లేదు. ఆత్మ సంబంధమైన చావు అంటే నరకంలో పడటం అని అర్థం. యేసుక్రీస్తు లాజరు గురించిన ఆ భాగంలో ఒక మాట చెప్పాడు. ఏమని? యోహాను సువార్త 11వ అధ్యాయం 23వ వచనం. యేసు ప్రభు అంటున్నాడు, నీ సహోదరుడు అంటే లాజరు మరలా లేస్తాడు అని అక్కడ ఉన్న ఆమెతో చెప్పాడు. మార్త అంటుంది, అయ్యా తెలుసు నాయన, నాకు అది తెలుసు ప్రభువా, అంత్యదినం ఉంది కదా, చివరి రోజు ఉంటుంది కదా, అప్పుడు పునరుద్ధానం ఉంటుంది కదా, అప్పుడు ఈ మా లాజరు కూడా పునరుద్ధానం చెంది లెగుస్తాడు, తెలుసు నాయన నాకు అది అని అంటుంది మార్త. యేసు ప్రభు అంటున్నాడు, చదువుదాం.
అందుకు యేసు ప్రభు అంటున్నాడు, అమ్మా, పునరుద్ధానము ఎప్పుడో అనుకుంటున్నావేంటో, పునరుద్ధానం ఎవరు అనుకుంటున్నావు?
పునరుత్థానము
నేనే.
జీవమును
జీవం అప్పుడు నీకు జీవం వస్తుంది, నీ తమ్ముడికి అప్పుడు లెగుస్తాడు అనుకుంటున్నావు. లేదు, జీవం కూడా ఎవరు? నేనే.
నా యందు విశ్వాసం
నా యందు ఎవరైనా సరే విశ్వాసం ఉంచితే చనిపోయినా సరే బ్రతుకుతాడు.
చనిపోయిన
ఇంకా బ్రతికి నా యందు విశ్వాసం ఉంచితే గనక ఇక ఎన్నడూ చనిపోడు.
నా యందు వాడు
మీకు అర్థమైందా ఈ మాట? నేనే పునరుద్ధానాన్ని, జీవాన్ని కూడా నేనే. ఎప్పుడో పునరుద్ధానం జరుగుద్ది, అప్పుడు జీవం వచ్చింది, అప్పుడు లెగుస్తాడు. కాదు కాదు, నేను ఉన్నానంటే నేనే పునరుద్ధానాన్ని, నేనే జీవాన్ని. కాబట్టి చనిపోయినా సరే బ్రతుకుతాడు. బ్రతికి కూడా నా యందు విశ్వాసం ఉంచితే గనక ఇక ఎన్నడూ కూడా చనిపోవడానికి లేదు, ఇక ఆస్కారం లేదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చనిపోయినా సరే బ్రతుకుతావు. ఎందుకంటే యేసు ప్రభు దగ్గరికి వస్తే. ఏమండి, చనిపోవడం అంటే ఈ ఇట్లాగా చనిపోవడం కాదు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో అక్కడ పౌలు అంటాడు, మీరు మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా. మనిషి చచ్చిపోయాడు ఈ లోకంలో. ఎందువల్ల? తను చేస్తున్న అపరాధాల వల్ల దేవుని దృష్టిలో మనిషి ఏమయ్యాడు? చచ్చిపోయాడు. తను చేస్తున్న పాపముల వల్ల దేవుని దృష్టిలో మనిషి ఎట్లా ఉన్నాడు? చచ్చిన వాడిగా ఉన్నాడు. అట్లాంటి చచ్చిన వాళ్ళు యేసు క్రీస్తు దగ్గరికి వస్తే తప్పనిసరిగా వాళ్ళు బ్రతుకుతారు. మరి బ్రతికి కూడా ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు ఇక ఎన్నటికీ చనిపోరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు ఎట్లా ఉన్నావు? చచ్చిన వాడివా లేక సజీవుడిగానే ఉన్నావా? ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, రెండు విషయాలు దేవుని సన్నిధిలో మనం చూడవచ్చు. ఒకటి సజీవంగా ఉన్నవాళ్ళు, రెండు చనిపోయిన వాళ్ళు. మరి ఈ రెండు విషయాల్లో నీవు ఏ వర్గంలో ఉన్నావు? దేవుడైతే సజీవులకే దేవుడు. అంటే నువ్వు జీవిస్తే మాత్రమే ఆయన నీకు దేవుడు. జీవించడం అంటే శరీర సంబంధంగా నీవు బ్రతుకుతావు, ఆ కుక్క బ్రతుకుతుందని మనం బయట అనుకుంటున్నట్లుగా ఇట్లాగా బ్రతకడం కాదు. శరీరంతో దేవునితో సహవాసంలో ఉన్నప్పుడు నిజంగా నువ్వు బ్రతికి ఉన్నట్లు లెక్క.
మళ్ళీ గుర్తు చేస్తున్నాను, భూమిలో చెట్టు ఉన్నంతకాలం చెట్టు సజీవంగా ఉంటుంది. అలాగే చేప నీటిలో ఉన్నంతకాలం అది బ్రతుకుతుంది. అలాగే మనిషి దేవునిలో ఉన్నంత కాలం అతను బ్రతికి ఉన్నట్టు లెక్క. ఎప్పుడైతే వాటి నుంచి బయటకు వచ్చేసారో, చెట్టు భూమి నుంచి బయటకు వచ్చినా, చేప నీటి నుంచి బయటకు వచ్చినా, మనిషి దేవుని నుంచి బయటకు వచ్చినా సరే ఎట్లా ఉన్నట్లు? చచ్చినట్లే. ఎప్పుడు మనిషి దేవుని నుంచి బయటకు వస్తాడు? పాపం చేసినప్పుడు దేవుని నుంచి బయటకు వచ్చేస్తాడు. అపరాధం చేసినప్పుడు దేవుని నుంచి బయటకు వచ్చేస్తాడు. అప్పుడు చచ్చిన వాడి కిందే లెక్క. ఆ రకంగా మానవులు ఈ లోకంలో అపరాధముల చేత, పాపముల చేత చచ్చిపోతూ ఉన్నారు. అట్లాంటి చచ్చిపోయిన వాళ్ళకి దేవుడు దేవుడుగా ఉండడు, ఉండలేడు ఇక. ఎందుకంటే ఆయన సజీవులకే దేవుడు కాబట్టి. మరి చనిపోయిన నీవు బ్రతకాలంటే యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. యేసుక్రీస్తు అన్నాడు, నేనే పునరుద్ధానం, నేనే జీవం. ఎవరైనా సరే నా దగ్గర ఉంటే వాడు చనిపోయినా సరే తిరిగి లేస్తాడు. ఒకవేళ బ్రతికి నా యందు విశ్వాసం ఉంచి ఉన్నాడా ఇంకా ఎన్నటికీ ఇక చనిపోడు. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట. మరి ఒక్కసారి మనలను మనం పరీక్షించుకుందాం, మనం సజీవులుగానే ఉన్నామా లేదా అని.